మీ మమ్మీ డాడీని లేదా మీ డాడీయో ఎవరైనా సరే వచ్చి, ఏ పడిపో జాగ్రత్త, ఆపు, దాడి పెట్టు, లే పక్క పెట్టు. ఎవరో మీ ప్రిన్సిపల్ ఎవరో పిలుచుకురండి, సార్ రమ్మన్నారండి. వీళ్ళ ప్రిన్సిపల్ కూడా రావాలా? నారాజు ప్రిన్సిపల్ రమ్మను. వీళ్ళ ఫోటోలు తీయండి, వీళ్ళ అమ్మా నాన్నలు రావాలి. వచ్చిన తర్వాత ఆ బండి ఒకటి రెండు మూడు రిలీజ్ చేయి, ఓకేనా? వీళ్ళకి తెలియకపోయినా తెలిసినా మనం వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పాలి, helmet యొక్క విలువేంటో, లైసెన్స్ విలువేంటో అనేది వాళ్ళ అమ్మా నాన్నలకి చెప్పాలి. మనం అంతవరకే బండులు ఇవ్వద్దు. వీళ్ళ బండులు ఫోటోలు తిండి, ఫోటోలు తీసి పంపించండి. మీ మమ్మీ డాడీని పిలవండి. ఎన్ని సంవత్సరాలు ఉండాలి మీకు లైసెన్స్ రావాలంటే? మరి ఎయిటీన్ లేవుగా, ఉన్నాయా? లైసెన్స్ లేదుగా. మరి లైసెన్స్ పెట్టుకోవాలి, చక్కగా లైసెన్స్ తెచ్చుకోవాలి, బండి డ్రైవింగ్ నేర్చుకొని చక్కగా helmet పెట్టుకోవాలి. ఇవన్నీ డీవీఎస్ చేశారా లేదా అర్థం చేసుకోండి. మీ డాడీ ఎవరు? కార్పెంటర్, కార్పెంటర్ కార్పెంటర్ వర్కా?
సార్ చెప్పండి.
నువ్వే ఎంకరేజ్ చేసి బండి ఇచ్చి పంపించావు.
కాదు సార్, రాత్రి బాగా లేట్ అయిపోతుంది. ఇవాళ దూరం కూడా తీసుకెళ్తాను సార్.
లేట్ అయితే బండి మీద తీసుకెళ్ళు, లేకపోతే ఆటోలో తీసుకెళ్ళు.
రోజు నేను తీసుకెళ్తాను సార్, రోజు నేను రోజు నేనే తీసుకెళ్తున్నా.
మరి బండి ఎందుకు ఇచ్చావు?
రోజు రాత్రి పూట తొమ్మిది అయిపోతుంది సార్ వచ్చేసరికి బాబు. దానివల్ల సరే, లేదు లేదు సార్, నేను అది ఎట్లా లేదు లేదు సార్, తీసుకెళ్ళిపోతాను.
ఎట్టంటే మాత్రం ఊరుకోను నేను. నువ్వే ఎంకరేజ్ చేస్తున్నావు. హలో.